ఆన్ చేశారు. Hi friends, welcome to easy cinema. Bandla project ఈరోజు మ్, అనుకున్న దానికంటే బాగా చేశాం. సో ఎందుకంటే నిన్న సీన్లు కొంచెం తక్కువ చేశాం. ఈరోజు చాలా కంఫర్టబుల్గా ఆ, కొన్ని సీన్లు మేము లిస్ట్లో లేనివి కూడా చేసాం. ఒక టూ సీన్స్ అనుకుంటా. సో ఒకటి క్యారెక్టర్ పేరేంటి, అమృత. అమృత క్యారెక్టర్ ఊరు వెళ్ళిపోయే సీను, ఎందుకు వెళ్తుంది ఏంటి అనేది. దాని తర్వాత శ్వేత ఎలా ఎంటర్ అయ్యింది, ఆ సీన్కి కంక్లూజన్ క్లారిటీ ఇచ్చాము. దాని తర్వాత ఇంకొక సీన్, రైట్, ఒక టూ సీన్స్ అయితే మేము లిస్ట్లో లేనివి చేసాము. సో మిగతా అంతా లిస్ట్ లిస్ట్ ప్రకారం కౌంట్ చేసుకుంటూ వెళ్ళిపోయాం. సో ఈరోజు అయితే ఏంటంటే ఒక సీన్ ఒకటి మిస్ అయిందంటే శ్వేత కాంబినేషన్లో ఒక సీన్ ఉండేది. అది మాకు మధ్యలో చిప్ ఫుల్ అవ్వడం, ఆ, ఇంకొక చిప్ ఏంటంటే ఇది యాక్చువల్గా థర్టీ టూ జీబీ ఉంటుంది, అది ఫుల్ సరిపోతుంది కదా, ఇంకా స్పేస్ మిగులుతుంది అనుకున్నాం. కానీ థర్టీ టూ జీబీ కూడా కంప్లీట్ అయిపోయింది. అది ఎందుకైంది ఏంటనే అర్థం కాలేదు, కానీ చూద్దాం, అది నేను సిస్టంలో మెమరీ చూస్తున్నప్పుడు అర్థమవుతుంది. సో థర్టీ టూ జీబీ అయిన తర్వాత మళ్ళా చిప్ కోసం ఇంటి దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది. ఇక్కడ మ్, వేరే ఆల్టర్నేట్ చిప్ లేక ఇంటికి వెళ్ళి తీసుకొచ్చే కొద్దీ కొంచెం టైం తీసుకుంది. ఆ టైం ల్యాప్స్ అవడంతో ఏంటంటే శ్వేత కాంబినేషన్లో నా సీన్ అది పెండింగ్ పడింది. నెక్స్ట్ వీక్ అది కంటి కంప్లీట్ చేస్తాం. సో ఎనీహౌ ఫస్ట్ ఈ టాకీ పార్ట్ అంతా కంప్లీట్ చేసుకుంటూ వెళ్తున్నాము. ఇప్పుడు మిగిలింది ఏంటి అంటే ఒక ఎస్ఐ కాంబినేషన్లో ఉండే టాకీ పార్ట్ అంతా నెక్స్ట్ వీక్ ఉంది. సో దానికి రాహుల్ చాలా కీలకం. ఆ, రాకీ, నువ్వు ఏం చేస్తావో తెలియదు, నాకు తెలియదు. నువ్వు ఏం చేస్తావో నెక్స్ట్ వీక్ నాకు తెలియదు. పొద్దున్నే ఏడు నలభై ఐదుకి ఇక్కడ ఉండాలి రాకీ. వాళ్ళ ఇంట్లో పడుకొని లేపుకొని వస్తావో నాకు తెలియదు. ఆ పని చేయండి. రాకీ ఆ, ఆ, బాధ్యతలు అప్పచెప్తున్నాను. Next week Rahul on the sets రెడీగా టైం టు టైం ఉండాలి. రెండు రోజులు ఉంటే తన సీన్స్ కంప్లీట్ అయిపోతాయి. తర్వాత మళ్ళీ తన పాయింట్ ఆఫ్ వ్యూలో తను, ఎందుకంటే తనకు ఒక్కరికి ఎగ్జామ్షన్, ఎందుకంటే ఆ, తన ఫాదర్కి కొంచెం హెల్త్ బాగాలేదు. అందువల్ల అంటే తనని అంటే ఈ రూల్స్లోకి తను తీసుకురావడం లేదు. సో ఈ సీన్స్ కంప్లీట్ చేసుకుంటే తను ఫ్రీ అవ్వచ్చు. మళ్ళీ యాజ్ యూజువల్గా తను తనకు నచ్చిన టైంలో తను రావచ్చు. ఇది వాళ్ళ ఫాదర్కి మెడికల్ అంటే హాస్పిటల్ తీసుకెళ్ళడం చేయడం ఇవన్నీ ఉన్నాయన్నమాట. అది కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ రెగ్యులర్గా వస్తాడు. సో మ- రాఖీకి ఒకరికి, రాఖీ అంటున్నా, రాహుల్కి రాహుల్కి ఆ ఎగ్జామ్షన్ ఉంది. రాహుల్ వింటున్నావు అనుకుంటున్నాను. Next week compulsory seven forty five ఉండాలి. నీ సీన్సే ఉన్నాయన్నీ. నీ మొత్తం సీన్స్ కంప్లీట్ అయిపోతే తర్వాత మేజర్ సీన్స్కి వస్తాం. కొన్ని మర్డర్ సీక్వెన్స్లు, ఇంకా మర్డర్ సీక్వెన్స్లు ఉన్నాయి, నా మీద అటెంప్ట్ జరిగేది, ఇవన్నీ ఒక కొత్త కథలు ఉన్నాయి. ఆ మర్డర్ సీక్వెన్స్ అయిపోయిన తర్వాత అసలు సీసలు క్లైమాక్స్ సీన్ పటాన్ చెరువులో ఉంటుంది. సో దానికి ప్రిపేర్ అవుదాం. సో నాకు తెలిసినంత వరకు ఈ సినిమాకి క్లైమాక్స్ సీనే ఎండ్ సీ ఎండ్ సీన్ పడేట్టుగా ఉంది, గుమ్మడికాయ క్లైమాక్స్ సీన్కే పడేట్టుగా ఉంది. చూడాలి మరి ఏం జరుగుతుందో తెలియదు. మరి ఏమో మధ్యలో చిన్న గ్యాప్ ఇచ్చేసి క్లైమాక్స్ చేయడమా ఏంటో చూద్దాం. మరి మా ప్లాన్ మా టీం ప్లానింగ్ బట్టే ఉంటుంది. ప్రిపేర్ అవుదాం. So talkie part next week endings అంటే నెక్స్ట్ టూ డేస్ కంప్లీట్ అయిపోతే టాకీ పార్ట్ మ్యాక్సిమం కంప్లీట్ అయిపోతుంది. మేజర్ నాలుగైదు సీన్లు ఉంటాయి, పెద్ద పెద్ద సీన్లు అవి. దాంతోపాటు ఒక సాంగ్ ఉంది. ఈ మా ఈ టోటల్ బ్యాచ్ అంతా ఒక సాంగ్ ఉంటుంది, తాగి తందనాలు ఆడే సాంగ్. ఆ సాంగ్ కూడా ఉంటుంది. అది కూడా ఒక ఒక పెద్ద సీన్ లాగే అనుకోవాలి. క్లైమాక్స్ సీన్ అది రెండు చాలా పెద్దగా కనిపిస్తున్నాయి. మిగతావి ఒక రెండు మర్డర్ సీక్వెన్స్లు. సో ఈ కంప్లీట్ చేసుకుంటే ఈ టాకీ పార్ట్ కంప్లీట్ అయితే బండ్లా క్లోజ్. దాని తర్వాత పూర్తిగా పోస్ట్ ప్రొడక్షన్ మీద పడడం జరుగుతుంది. వరుస పెట్టి ప్రాజెక్టులన్నీ పోస్ట్ ప్రొడక్షన్ చేసుకుంటూ వస్తాం. డబ్బింగ్కి రావడం చేయడం ఇవంతా ప్లానింగ్ చేసుకుంటూ వెళ్తాం. ఇది ప్లానింగ్ ఓవరాల్గా. ఈ మధ్యలో యూట్యూబ్ మూవీస్ మనం అనౌన్స్ చేసిన విషయం తెలిసిందే. ఈ సినిమా డైరెక్టర్స్కి ఈ సినిమా ఈ సినిమాలో మెంబర్షిప్ తీసుకుని ఈసీ డైరెక్టర్స్గా మెంబర్షిప్ తీసుకున్న ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఒక సువర్ణ అవకాశం అది. సో ఆ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకునే ఫ్యామిలీ మెంబర్స్ ఈసీ డైరెక్టర్స్ ఆ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోండి. హాఫ్ అన్ అవర్ మూవీస్ మీరు లక్షణంగా ఈసీ సపోర్ట్తో మీరు ప్రాజెక్టులు చేయొచ్చు. దానికి సంబంధించి మీకు కెమెరా కావచ్చు అండ్ పోస్ట్ ప్రొడక్షన్ సపోర్ట్ కావచ్చు, ఎవ్రీథింగ్ అంతా ఈసీనే ఇస్తుంది. అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోండి. నేను ఎన్ని రోజులు ఈ అవకాశాన్ని పెడతానో తెలియదు, వచ్చిన అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోండి. మరలా క్లోజ్ చేసిన తర్వాత సార్ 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 అప్పుడు ఎప్పుడో పెట్టారు కదా సార్ అంటే కుదరదు. ఉన్నప్పుడు యూటిలైజ్ చేసుకోండి. ఎందుకంటే అన్నీ ఫ్రీగా ఇవ్వాలి అంటే చాలా బర్డన్తో కూడుకున్న విషయం. కానీ ఏంటంటే నా ఈసీ డైరెక్టర్స్కి నేను అవన్నీ పోస్ట్ ప్రొడక్షన్ ఇవన్నీ నేనే భరించి, ఈసీనే భరించి ఇవన్నీ ఇస్తుంది. సో ఉన్నప్పుడు ఆ అవకాశం యూటిలైజ్ చేసుకుని మంచి ప్రాజెక్టులు చేయడానికి ప్లాన్ చేసుకోండి. మిగతా విషయాలు నా టీం మాట్లాడతారు. Over to Anand.
Hi friends, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు బండ్లాలో గట్టిగా మంచిగా ఐదు సీన్లు చేయడం జరిగింది. చాలా స్పీడ్గా, క్వాలిటీగా, మంచి క్వాంటిటీగా వచ్చే విధంగా ఐదు సీన్లు చేసుకున్నాం. ఆ, జాగ్రత్తగా బాగా వచ్చినాయి సీన్స్ అన్నీ కూడా. ఆ, సార్ చెప్పినట్టుగా ఈజీ సినిమాలో డైరెక్టర్స్ అందరూ వినియోగించుకున్నట్టుగా నేను కూడా అనుకుంటున్నాను చేద్దామని. సో సార్కి నేను ఆ సినాప్సిస్ అన్ని పెట్టిన తర్వాత సార్ ఓకే అన్న తర్వాత నేను ముందుకు వస్తాను. సో అంతవరకు చూస్తూనే ఉండండి ఈజీ సినిమా.
రైట్, ఈరోజు హీరో ఆఫ్ the day వచ్చేసి మహేష్. చేసింది ఒక్క సీన్ అయినా కూడా అరుపులు చింపి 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 వదిలాడు. So Mahesh all the best. ఇలా ఇంతే పవర్ కంటిన్యూ అవ్వాలి. సో ఇక్కడ ఈ సీన్లో పవర్ వచ్చేసింది కదా అని చెప్పేసి మరో సీన్లో పడుకొని చేస్తే ఊరుకోం. సో ఖచ్చితంగా అదే పవర్ ఉండాలి. సో ఆ పవర్ కంటిన్యూ అవుతుంది అనుకుంటున్నాను. మహేష్ మాట్లాడతాడు.
Thank you sir. Hi friends, అందరికి గుడ్ ఈవినింగ్. నేను మీ లర్నర్ స్టార్ని. ఈరోజు బండ్లలో చాలా మంచి మంచి సీన్స్ చేయడం జరిగింది. అందరూ చాలా బాగా చేశారు. చాలా సరదాగా చాలా ఎంజాయ్ చేస్తూ చేశాము. ఈ- ఈ సీన్స్ అన్నీ చాలా బాగా వచ్చాయి. అయితే ఈ బండ్లలో నా క్యారెక్టర్ ఆల్రెడీ మర్డర్ చేయడం జరిగింది. కానీ ఈ క్యారెక్టర్ ఇంకా కొద్దిగా పెంచాలని సూర్య సార్ గారు ఆ, నాకు నాకు మళ్ళీ అంటే నేను ఆ బండ్లలో ఇక నా క్యారెక్టర్ అయిపోయింది, ఇక అయిపోయింది అనుకున్నాను. కానీ మళ్ళా కొంచెం పెంచాలి క్యారెక్టర్ని అని చెప్పేసి పెంచడం జరిగింది. ఆ ఈ చనిపోకముందు కొన్ని సీన్స్ ఇంకా పెంచాలని చెప్పేసి ఆ, ఈరోజు ఒక సీన్ చేయడం జరిగింది. మళ్ళీ నాకు డైలాగులు, పవర్ఫుల్ డైలాగులు వచ్చాయి. చే- చూడ మీ మేకింగ్ వీడియోలో చూస్తూ చూడొచ్చు చెప్పాను. ఆ, చాలా చాలా అంటే చాలా బాగా చెప్పాను అనుకుంటున్నాను. చాలా పవర్ పవర్ఫుల్ అరుపులు అంటే గట్టిగా అరుస్తూ చెప్పాను. ఆ, చాలా బాగా వచ్చింది అనుకుంటున్నాను. Thank you sir.
Right, dialogue చెప్పడానికి కొంచెం తటపటాయిస్తున్నాడు, ఎందుకంటే చుట్టుపక్కల జనాలు భయపడతారని. ఎందుకంటే బాగా అరుపులతో ఉంటాడు. బాగా చేశాడు, చాలా బాగా చేశాడు. నిజంగా నేను నాకు ఒళ్ళు జలధరించింది, అంత బాగా చేశాడు. అంత ఈజీగా నా నేను అంత యాక్సెప్ట్ చేయను, కానీ చాలా చాలా బాగా నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికి ఎక్కడో హైట్స్ వెళ్ళిపోయి ఆకాశానికి వెళ్ళిపోయాడు. సో అంత బాగా చేశాడు. అంత బాగా చేయాలి ఆర్టిస్టులు, టెక్నీషియన్లు అంత ప్యాషన్తో ఉండాలి, అంతే ప్యాషన్తో చేయాలి. ఓకేనా? సో మా ఇస్మాయిల్ మాట్లాడతారు. ఇస్మాయిల్ ఈరోజు డమ్మీ క్యారెక్టర్లు చేశాడు, రకరకాల ఏమో ఏమో రకరకాలన్నీ చేశాడు, వింత వింతలన్నీ చేశాడు. కానీ సో తను మాట్లాడతాడు, విందాం.
Hi friends, so first of all వచ్చేసి thank you sir, నాకు డమ్మి క్యారెక్టర్లు కూడా ఇచ్చారు దీంట్లో. మా ప్రజలు లేక సార్ అది. సో ఈరోజు బండ్లలో ఫైవ్ సీన్ చేసినాము, చాలా క్వాలిటీగా అద్భుతంగా చేసినాము. సో నిన్న లా నిన్నలా కాకుండా ఈరోజు మంచిగా స్పీడ్గా చేసినాము ఫైవ్ సీన్స్, చాలా సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ చేసుకున్నాము. సో ఈరోజు మన లండన్ స్టార్ అయితే చింపేశాడు. ఆ డైలాగ్స్ అది అది వేరే టైప్లో <laughs> చెప్పాడు. అది వేరే టైప్ అంటే అది అది చెప్తే బాగుండే సార్, వాళ్ళకి తెలుస్తుంటే. అంటే గట్టి గట్టిగా మంచిగానే చెప్పాడు. ఇక మన నాగేశ్ అన్న ఆ, నిన్న క్యారెక్టర్ ఎంటర్ అయింది నాగేశ్ అన్నది. నాగేశ్ అన్న ఇది ఎక్కువ నడిచింది నాగేశ్ అన్న. నాగేశ్ అన్న బాగా చేసినాడు, కొత్త అయినా కూడా. మా సిద్దిరెడ్డి సారు వాళ్ళందరూ. సో ఈరోజైతే అనుకున్న అనుకున్నట్టే సక్సెస్ అయింది చూడు. So thank you friends.
Right, ఇంకొక విషయం ఏంటంటే మా కొండ క్యారెక్టర్ అస్సలు నగేష్ గారు నాగేష్ గారు నాకు మీకు విషయం తెలుసా, కెమెరా కొత్త, అసలు ఈ ఫీల్డ్కే కొత్త. ఈరోజు నేను బలవంతంగా దింపాను క్యారెక్టర్ని, కానీ చాలా బాగా చేస్తున్నాడు. కొంచెం అర్థం చేసుకొని తనకు తనకు ఓన్ చేసుకొని చాలా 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 బాగా చేస్తున్నారు. అనుకోకుండా చాలా పెద్ద లెంగ్త్ క్యారెక్టర్ పడింది నాగేష్ గారికి. Congratulation sir.
మీరు మరి ఆ క్యారెక్టర్ని నిలబెట్టుకోవాలి, ఇంకా బాగా చేయాలి. ఇంకా నెంబర్ ఆఫ్ సీన్స్ ఉన్నాయి, అన్నీ చేసుకుంటూ వెళ్దాం. అండ్ దాని తర్వాత మా రాఖీని ఆల్రెడీ చంపేశాం దీంట్లో, బండ్లలో ఎప్పుడో చంపేశాం. బురదలో చాలా బీభత్సం అనమాట. అది కూడా ఎంత పేషెన్స్తో చేశాడంటే నాకు తెలుసు. అది జరిగేటప్పుడు మేమిద్దరం ఫేస్ టు ఫేస్ ఉంటాం కదా, ఆ టైంలో తను సఫర్ అయిన విధానం నేను చూశాను. నేను అవి నుసి ఏవో పోగులు ఉంటాయి, అవి చెట్టుకు పోగులు వస్తుంటాయి, అదంతా గొంతులోకి వెళ్ళి ఆ గొంతులోంచి బయటికి తేయాలంటే వాటర్ తాగితే మొత్తం అదంతా కఫం అంతా బయటకు వచ్చింది. చాలా దారుణంగా ఉంటుంది అది, భరిస్తే తెలుస్తుంది ఆ బాధ. దాంతోపాటు ఆ చెరువులో పడినప్పుడు నేను తన మీదకి ఎక్కి కత్తితో నరికేటప్పుడు చాలా భయంకరంగా ఉంటుంది సీన్ అది. సో ఆ సీన్ రాఖీ నా కాంబినేషన్లో ఉండబట్టే మేము చేయగలిగాం, కానీ లేకపోతే ఇంకొక ఇంకొక ఆర్టిస్ట్ అయితే తట్టుకోలేడు, అంత దారుణమైన సీన్ అనమాట. సో thank you Rakhi, మేకింగ్లో మంచి క్వాలిటీ రావడానికి బాగా సపోర్ట్ చేసినందుకు. రాఖీ మాట్లాడు.
Thank you sir. నేను మీకు thank you చెప్పాలి సార్ అలాంటి క్యారెక్టర్ ఇచ్చినందుకు. అది మేకింగ్ మీరు ఆడే చూసుంటారు, అదైతే థియేటర్లో కూడా బాగా హైలైట్ వస్తుంది. నేను దానికోసం కూడా వెయిట్ చేస్తున్నాను బండ్లు ఎప్పుడు రిలీజ్ అవుతాను. మెయిన్ హైలైట్ అంటే నా సీనే హైలైట్ అనుకున్నప్పుడు ఫస్ట్ మర్డర్ దీంట్లో నాదే ఉంది. నా సీనే ఒక రేంజ్లో వచ్చింది అనుకున్నాను. దాని తర్వాత మహేష్ మన ఆనందాన్ని నరికే చూస్తే దాన్ని వేరే లెవెల్ కదా, దాన్ని మించిపోయింది. ఇక్కడ ఏమైపోతుంది, అబ్బా ఇది బాగా వచ్చింది అనేసి ఇంకోటి ఇంకో బాగా వచ్చింది. ఇప్పుడు క్లైమాక్స్ దీని అనంతరం కన్నా ఇంకా ఒక రేంజ్లో ఉండాలి. ఎలా రావాలో కూడా మేము ఎట్లయినా మేము ప్లాన్ చేస్తాం. మాకు వెదర్ కూడా సపోర్ట్ ఉంది, అన్ని సపోర్ట్ ఉంది, హండ్రెడ్ పర్సెంట్ బాగా చేస్తాం. ఇవాళ చేసిన సీన్స్ కూడా అన్ని బాగా చేశారు అందరూ. కొత్తగా మా ఫ్యామిలీకి ఎప్పుడు ఎంటర్ అయ్యారు యాక్టర్గా, ఇప్పుడే రీసెంట్ నిన్న నుంచి ఎంటర్ అయ్యారు నాగేష్ అన్న, బాగా చేస్తున్నారు. ఇంకా ఫ్యూచర్లో కూడా మంచి ప్రొఫెషనల్ యాక్టర్లాగా అయిపోతాడు. ఆల్రెడీ ఇక్కడ ఉన్న అందరం దీనిలో జాయిన్ అయినాక ఫస్ట్ నార్మల్గా యాక్టర్ అవడానికి వచ్చాం, ఇక్కడ వచ్చేసరికి ప్రొఫెషనల్ అయిపోయాం సినిమా ఎండింగ్ లైఫ్. ఇంకా నెక్స్ట్ ప్రాజెక్ట్ అవసరం లేదు, సీన్ చెప్తే సార్ కెమెరా పెట్టండి సార్ చేసేస్తాం అంత కాన్ఫిడెన్స్ వచ్చేసింది అందరికీ. ఇలానే కంటిన్యూ అవుతాం, ఇది మా పర్మనెంట్. ఇంకెంతోమందికి ఎంతోమంది రావాలని కూడా కోరుకుంటున్నాను. మీరు కూడా ఖాళీగా ఉండి అవకాశం వెతుకున్న వాళ్ళు ఈ సీజన్ కనెక్ట్ అయిపోండి, హ్యాపీగా చేసుకుందాం. ఫ్యామిలీలాగా ఉంటుంది, షూటింగ్ లాగా ఉండదు, ఒక పిక్నిక్ వచ్చినాగా ఉంటుంది. అందరం కలిసి భోజనం చేయటము చాలా సరదాగా ఉంటుంది. ఒక్కసారి రండి, లైఫ్లో మీరు మర్చిపోరు. Thank you so much sir, ఈ అవకాశం ఇచ్చిన thank you so much sir.
Right, దీని తర్వాత మా శ్వేత గురించి చెప్పాలి. శ్వేత నాకు తెలిసి వచ్చిన రెండో రోజు జంప్ అవుతుంది అనుకున్నా నేను, ఎందుకంటే లేడీ ఆర్టిస్టులు పెద్దగా ఎక్కడా ఉండరు, పర్మనెంట్గా ఉండరు. ఇక్కడికి అక్కడికి ఈ అవకాశం ఆ అవకాశం అని చెప్పేసి జంపింగ్లు చేస్తూ ఉంటారు. నేను అసలు లేడీ ఆర్టిస్ట్ని పెద్దగా నమ్మను, వాళ్ళు రెండు రోజులు ఉంటే గొప్ప అన్నట్టు ఉంటుంది అనమాట. అలాంటిది పర్మనెంట్గా ఇక్కడ పాతుకుపోయింది. నేను లేకపోయినా కూడా శ్వేత ఉండేట్టుగా ఉంది ఇక్కడ.
పరిస్థితి అలా ఉందన్నమాట. ఈరోజు శ్వేత సీన్లు చేయలేకపోయాం, అయినా కూడా ఓపిక్గా తను మాతో ఫ్యామిలీతో కలిసిపోయి చాలా సరదాగా జోకులు వేసుకుంటూ అంతే సరదాగా ఉన్నాము. తను ఎక్కడా ఫీల్ అవ్వకుండా ఏమైనా సరదాగా జోకులు వేసినా కూడా ఏది లేకుండా నా ఫ్యామిలీ ఇది అని చెప్పేసి అందరినీ కలుపుకొని చాలా హ్యాపీగా వెళ్తున్నాము. మరి శ్వేత ఎన్ని రోజులు ఉంటుందనేది తన శ్వేతనే చెప్పాలి. మరి I think so తను ఎక్కడున్నా కూడా హ్యాపీగా ఉండాలి, మంచి ఆర్టిస్ట్గా సెటిల్ అవ్వాలి. ఇప్పుడు కూడా చెప్తున్నా, లేడీ ఆర్టిస్టులు లేడీ ఆర్టిస్టులు అసలు నమ్మను నేను, ఎందుకంటే వాళ్ళు ఉంటారనే నమ్మకం ఎప్పుడూ ఉండదు. అందువల్లే నేను లేడీ ఆర్టిస్టులు నమ్ముకోకుండా నా ప్రాజెక్టులు ఉంటాయి. సో మేము సెటిల్ అయ్యేంత వరకు ఆ రూట్లో వెళ్తుంటాం. కానీ శ్వేత పర్మనెంట్గా ఉండబట్టి ఏంటంటే ఆ క్యారెక్టర్ని డెవలప్ చేసుకుంటూ చేసుకుంటూ చాలా దూరం తీసుకొచ్చాము. సో శ్వేత ఎప్పుడు మా ఈసీతో ఉండాలి, పర్మనెంట్గా ఉండాలి, మా స్వార్థం చెప్పేది. నువ్వు సడన్గా ఏదైనా పెద్ద హీరోయిన్ అయిపోయినా కూడా అప్పుడప్పుడు వచ్చి అమ్మమ్మ క్యారెక్టర్లు చేయాలి, బామ్మ క్యారెక్టర్లు చేయాలి, మా రాఖీకి పెద్దగా పెద్ద కొడుకు అనేలాగా పెద్ద కొడుకు లాగా చేయాలి, మా రెడ్డి గారికి కూడా అమ్మగా చేయాలి. రాఖీ శ్వేత మాట్లాడుతుంది, రెండు నిమిషాలు మాట్లాడు.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you so much sir. నాకు కూడా చాలా బాగుంది. నేను కూడా మంచిగా హ్యాపీగా చేసుకుంటున్నా, సరదాగా ఉంటున్నారు అందరు నాతో పాటు. హ్మ్, ఆనంద్ అన్న అందరూ thanks అన్న.
ఓకే,
అందరూ సరదాగా ఉంటారు. ఎవరినన్నా ఇబ్బంది పెట్టింటే సారీ, కానీ నాకైతే మంచిగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది.
చాలా చాలా
నేను ఎక్- ఎంత దూరం వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా నేను మళ్ళీ రావాలనుకుంటున్నా. అది మీరు అవకాశం ఇస్తే క- తప్పకుండా నేను వస్తా. Thank you sir.
కానీ సెవెన్ ఫార్టీ ఫైవ్ రా,
Okay sir, వస్తా.
టైంకి రావాలి. సో అది పరిస్థితి. ఇంత సరదాగా ఉంటాము. ఏవైనా తిట్టినా కూడా నేను నేను తిట్టాను అనుకోండి, అందరూ స్పోర్టివ్గా తీసుకుంటారు, ఎవరు ఫీల్ అవ్వరు. ఇక్కడున్న బాగా గొప్పతనం ఏంటంటే ఒక ఫ్యామిలీ లాగా ఉంటాము. ఏమైనా తప్పు చేస్తే మొహమాటం లేకుండా వీళ్ళు వాళ్ళని లేదు, రెడ్డి గారితో సహా అందరినీ గట్టిగా విదిలి చేస్తుంటాను. కానీ ఎవరు తప్పు చేయరు. ఏమైనా ఉన్నా కూడా ఇమ్మీడియట్ చెప్పేస్తాను, ఇది తప్పు, కరెక్ట్ చేసుకోండి అని చెప్పేసి. అందుకు అందువల్లే పర్మనెంట్గా ఉంటున్నాం మేమంతా. మాతో పాటు జాయిన్ అవ్వాలంటే హ్యాపీగా రావచ్చు, ఈసీ ఫ్యామిలీకి మీరు కూడా ఎంటర్ అవ్వచ్చు. మేము ఇంతే సపోర్టివ్గా, ఇంతే హ్యాపీగా, ఏ కల్మషం లేకుండా మా ఫ్యామిలీ ఇలా వెళ్తుంటుంది. నంబర్ ఆఫ్ ప్రాజెక్టులు చేసుకుంటూ వెళ్తూనే ఉంటాం. సో దాని తర్వాత మా రెడ్డి గారు మాట్లాడతారు. రెడ్డి గారు ఈరోజు హైప్ ఇవ్వాలి, మేము ఒప్పుకోం లేకపోతే.
డైలాగ్స్ వచ్చినాయి, భారీ భారీ డైలాగ్స్ వచ్చినాయి.
Good good evening good evening friends. ఈరోజు నగేష్ గారు, మన లాయర్ గారు సీన్లు నాకు చాలా బాగా నచ్చినాయి. ఏమ్రా అవురా ఏం చేస్తారు, బాగుంది.
అవురా గారు డైలాగ్ బాగుంది.
రాఖీ చెప్పిన.
అలాగే మన మహేష్ మాత్రం నాకు దగ్గరుండి చూడలేదు కానీ సీను అరుపులు మాత్రం మంచి గట్టిగా వినిపించినాయి, చాలా బాగా చేశాడు మహేష్. కంగ్రాట్స్ మహేష్. అలాగే మన ఈసీ మన easy cinema family members అందరికీ కూడా నేను చెప్పేది అంటే సార్ చెప్పినట్టుగా లాస్ట్ వీక్ వచ్చే వీక్ నుంచి తొందరగా వచ్చి మన ఈ షూటింగ్ తొందరగా కంప్లీట్ చేస్తానని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగే బయట చూస్తున్నాను నేను మన సెల్లో మన గ్రూపుల్లో ఉన్నది అవకాశాల గురించి చాలామంది చూస్తున్నారు, అవకాశాలు లేవు. అలాగే మన ఈసీలో జాయిన్ అయ్యి అవకాశాలు సార్ ఇస్తున్నారు, మీరు అందిపుచ్చుకుంటారని చెప్పి నేను కోరుతున్నాను. Okay sir, thank you.
Right, ఏదేమైనా కూడా ఏమైంది మాట్లాడతారా? యా రైట్, తన భాష మా ఫ్యామిలీలోకి ఈరోజే వచ్చారు, ఒక చిన్న క్యారెక్టర్ చేశారు. భాష మాట్లాడతారు.
అందరికీ గుడ్ ఈవినింగ్. అందరికీ గుడ్ ఈవినింగ్. నాకు ఈ అవకాశం కల్పించిన సూర్య సార్ గారికి చాలా థ్యా చాలా చాలా thanks. నేను ఈరోజు ఈసీ ఫ్యామిలీకి కొత్తగా వచ్చి జాయిన్ అయ్యాను. ఈరోజు ప్రా ఈరోజు చేసిన ప్రాజెక్ట్ సీన్స్, షూటింగ్స్ మొత్తం చాలా బాగా ఉన్నాయి. చాలా సక్సెస్ఫుల్గా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ షూట్ చేశారు. సూర్య సార్ గారి కష్టం ఏమాత్రం వెనకపోదనేసి నేను ఆశిస్తున్నాను. మీరు మీరందరూ బాగా సక్సెస్ కావాలని నేను కోరుకుంటున్నాను.
రైట్, కొత్తగా వచ్చే వాళ్ళంటే కొంచెం కెమెరా ఫియర్ ఉంటుంది, అది common thing, no problem at all. Yeah right, ఈరోజు మా నాగేష్ గారు తనకు మంచి క్యారెక్టర్లకు ఎంటర్ అయ్యారు. నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు ఆ క్యారెక్టర్లో తను వెళ్తారని చెప్పేసి. ఎవరు మన వాళ్ళే సజెస్ట్ చేశారు. ఎవరు సజెస్ట్ చేసింది? ఎస్, ఆనంద్ చెప్తే అరే ఇక్కడే మేము మనిషిని పెట్టుకుని ఎక్కడికో వెతుకుతున్నామేంటి అనుకున్నాను నేను. అది కూడా మళ్ళీ రీషూట్ చేస్తున్నాం కదా, ఏ ప్రాబ్లం ఉండదని చెప్పేసి అనుకున్నాము. సో ఎక్సలెంట్ క్యారెక్టర్ తనది, మరి తను ప్రూవ్ చేసుకుంటాడని చేసుకోవాలని అనుకుంటున్నాను. నాగేష్ గారు మాట్లాడతారు.
సార్ ఫస్ట్ అందరికీ thanks, నా కోసం ఆలోచించినందుకు అందరికీ thanks. First సూర్య గారికి పె- ఎన్నిసార్లు thanks చెప్పినా సరిపోదు. నా పిల్లల కోసం అని నేను వచ్చిన, నాకు కూడా ఒక యాక్టింగ్ ఆనందన్న మనుషులకు ఎలా వచ్చిందో తెలియదు కానీ నాకు అందరూ మంచి ఫ్రెండ్స్ అయిపోయారు, అన్నదమ్ములు అందరూ ఫ్రెండ్స్ అయినట్లు. సూర్య సార్ గారికి ఎంత చెప్పినా తక్కువనే. Thank you sir, thank you నాకు అవకాశం ఇచ్చినందుకు.
సో మా సర్ప సర్ప గురించి సర్ప గురించి నేను ఎంత చెప్పినా తక్కువే. తను క్యారెక్టర్ లేకపోతే ఇమ్మీడియట్ తను టెక్నీషియన్గా షిఫ్ట్ అవుతాడు, అన్ని పనులు దగ్గరుండి చూసుకుంటూ ఉంటాడు. చాలా డెడికేటెడ్గా చేసే ఒక మంచి టెక్నీషియన్. నా ఫ్యామిలీలో ఉన్నందుకు నేను గర్వపడుతూ ఉంటాను ఎప్పుడు. సో సర్ప సర్ప మాట్లాడతారు. నేను ఎందుకంటే ఫర్దర్ తన విషయం గురించి, ఫర్దర్ ప్రాజెక్టుల గురించి నేను నేను ఏమంటారు షూటింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను ఒక స్పెషల్ వీడియోలో డిస్కస్ చేస్తాను. సర్ప మాట్లాడతారు.
Thank you sir. Hi friends, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు బండ్ల షూట్ చాలా అంటే చాలా బాగా జరిగింది, ఆనందంగా. అందరూ ఒక మ్యాక్సిమం ఒక ఫైవ్ సీన్స్ వరకు తీశారు. చాలామంది లేట్గా వచ్చినా తొమ్మిది గంటలకు వచ్చినా కూడా ఫైవ్ సీన్స్ చేశారంటే, అదే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ సెవెన్ ఫార్టీకే వస్తే ఇంకా చాలా తీయగలుగుతాం మనం. ఇలాగ వస్తే ప్రతి వీక్ ఇలాగే వస్తే మ్యాక్సిమం ఒక త్రీ టు త్రీ ఫోర్ వీక్స్లోనే బ బండ్ల షూట్ కంప్లీట్ అవ్వచ్చు. అలాగే ప్రతి ఒక్కరూ మ్, సార్ చెప్పినట్టుగా ఈరోజు నెక్స్ట్ వీక్ నుంచి ప్రతి ఒక్కళ్ళు సెవెన్ ఫార్టీ ఫైవ్ కల్లా ఈ షూట్ లొకేషన్లో ఉండాలని కోరుకుంటున్నాను. Thank you sir.
మా లాయర్ ఈరోజు బీభత్సమైన డైలాగులు వేశాడు.
ఆ డైలాగ్
నాకే స- ఏంటి డైలాగ్, నాకే సంబంధం బోసిడీకేనా?
ఇప్పుడు చెప్పాలి.
ఆ?
మొత్తం నీదే అంటే నాదే.
నాదా ఏంట్రా బోసిడీకి అని చెప్తాడు. అది అఫ్కోర్స్ అది తిట్టు ఉండొచ్చు కానీ భలే పంచ్ అనమాట, మామూలు పంచ్ కాదు అది. యాజ్ it is dialogue పెట్టేస్తున్నాం. సో సర్పంచ్ క్రెడిట్ అది. అది ఎందుకు వచ్చిందో ఏంటో తెలియదు మరి. అంటే లోపల ఎప్పుడైనా రాఖీ ఆ, కనిపిస్తే తిట్టాలనుకున్నాడో ఏమో తెలియదు కదా, మరి వేసాడు అనమాట పంచు.
ఇప్పుడు చెప్పాలి.
రాఖీ మా రాఖీ మాట, రాఖీ కాదు సర్పంచ్ మాట.
ఇప్పుడు చెప్పాలి డైలాగ్.
ఏమో, ఆ, ఓకే సార్. ఆ, ఏదో సిచ్యువేషన్ సందర్భంలో అది అలా వచ్చేసింది. నాదేముందిరా బోసిడీకే అని రా- రాఖీని అనేసి అనమాట. Okay sir, thank you sir, thank you Surya సార్కి thank you. నేను రెండు సినిమాల్లో యాక్ట్ చేసిన సూర్య సార్ దయ్యాది. నేను నేను ఇంకా ముందు వచ్చి ఉంటే, నేను రెండు వేల పదిహేడు నుంచి సూర్య సార్ స్టార్ట్ ఫస్ట్ వీడియో పెట్టినప్పటి నుంచి సూర్య సార్ని ఫాలో అవుతున్నాను నేను. కానీ నేను యూట్యూబ్లో సినిమా స్క్రిప్ట్ ఎలా రాయాలి అనేసి కొట్టినమాట. కొడితే సార్ది వచ్చింది. స్క్రిప్ట్ ఎలా రాయాలని ఎక్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అప్పటి నుంచి ప్రతి వీడియో చూస్తూనే వస్తున్నాను. కానీ నేను అప్పుడే సాఫ్ట్వేర్లో జాయిన్ అవ్వడం వల్ల నాకు సాఫ్ట్వేర్ కొత్త, నాకు వర్క్ రాదు కాబట్టి సరిగా అంతగా సినిమా మీద అంతగా ఇంట్రెస్ట్ పెట్టలేదు. అప్పుడే జాయిన్ అయ్యి ఉంటే ఇప్పటికి ఆ సినిమాలో క్రేజీ సీఎంలో కూడా ఉంది నేను. అది బ్యాడ్ లక్. కొంచెం స్క్రీన్ మీద చూసుకోవడానికి కొంచెం టైం పడుతుంది ఏదైనా. సో ఈ రోజు అయితే షూటింగ్ చాలా బాగా జరిగింది. నా- నగేష్ సార్ కూడా చాలా చాలా బాగా చేశారు. ఉమ్, మహేష్ అన్న యాక్టింగ్ అయితే చింపేశారు.
అది కూడా సార్ పెద్ద చిన్న అని.
ఆ, ఏవో నాలో కూడా వైల వైలెంట్ ఉంది. వైలెంట్ మహేష్ కన్నా బాగా వైలెన్స్ బాగా చేస్తాను. ఏదో నెక్స్ట్ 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 సినిమాలో మంచి మంచి వైలెన్స్ క్యారెక్టర్ ఇస్తారా లే సూర్య సార్లే. సూర్య సార్ ప్రత్యేకంగా కోర కోరుకోవడం అవుతుంది. సూర్య సార్ నాకు మంచి వైలెన్స్ క్యారెక్టర్ ఇస్తారా నెక్స్ట్ సినిమాలో కోరుకుంటున్నాను.
డైలాగ్ చెప్పు.
లే లే, చేస్తారు. తను లాయర్కి ఆ కెపాసిటీ ఉంది. అంటే తనకు ఆ వైలెన్స్ క్యారెక్టర్ అయితే ఖచ్చితంగా ఇవ్వలేదు, ఎందుకంటే గుండు బాస్లో పూర్తిగా ఎంటర్టైన్మెంట్ ఎక్కడికో తీసుకెళ్ళిపోయాము. నేను నిజంగా దాని నుంచి బయటకు రావడానికే లాయర్కి చాలా టైం పట్టింది. ఇప్పుడు కూడా అప్పుడు హ్యా హ్యా అంటుంటాడు అనమాట, ముక్కుతో మాట్లాడుతుంటాడు. అందో ఏ ఏయ్ గుండు బాస్ నుంచి బయటికి రా అంటుంటాం అనమాట.
డ్యాన్స్ చేస్తాడు మరి.
ఉన్నట్టుండి సడన్గా జర్కులు ఇస్తుంటాడు. సో ఏదేమైనా కూడా నెక్స్ట్ ప్రాజెక్ట్లో యాంటీకి వెళ్ళిపోదామా, వైలెన్స్ క్యారెక్టర్ వెళ్ళిపోదాం, యాంటీకి వెళ్ళిపోదాం, కామెడీ లేకుండా.
కానీ యాక్ట్ మాత్రం చేయకూడదు దానిలో.
లేదు లేదు లేదు. మరి నువ్వు సిక్స్ ప్యాక్ రెడీ అవ్వు ఈ లోపల.
యాగ చేసుడే.
జిమ్ అంటే పొట్టకు కాదు, అంటే మూడు పూటలు కాకుండా ఆరు పూటలు తింటావా సిక్స్ ప్యాక్ అంటే? సో తను బాడీ ఉన్నా లేకపోయినా కూడా తను చేయగలడనే కన్ఫర్మేషన్ అయితే కరెక్ట్గా ఉంది, చేస్తాడు కూడా. సో చూద్దాం నందీశ్వరులో మరి ఆ పర్సనాలిటీ తగ్గట్టు ఏ క్యారెక్టర్ పడుతుందని చూద్దాం మరి. సో నెక్స్ట్ ఎవరున్నారు? ఆనంద్ మాట్లాడే ఎవ్రీథింగ్ అంతా క్లోజా? Right, thank you so much friends, ఇప్పటికే లేట్ అయిపోయింది. Thank you so much and love you all. Me Varanasi Surya. ఈసీలోకి మీరు కూడా ఎంటర్ కావాలనుకుంటే లేట్ చేయకుండా ఈ cinema WhatsApp number seven nine eight one five double nine four double three, seven nine eight one five double nine four double three. Thank you so much and love you all. Me Varanasi Surya.